కూటమి తరఫున పోటీ చేస్తున్న మురళి గారు ఆ ఓటేయండి. మన మన కోసం చిన్న సన్నకారు వాళ్ళ కోసం కొట్లాడే మనిషి, తప్పకుండా మీరు బలపరచాలి.
గుర్తు రండి, వేసేవండి. నా వచ్చు కదా.
మురళి మురళి అడుగు, మురళి
ఏనా
అడుగు.
ఊరికైనా మామూలుగా అయినా డికాషన్ చక్కెర అయినా ఏముందా?
అందరికీ
ఏమి కాదు, ఏనా ఏమి కాదు.
ఆయన ఆయన ఆయన
ఫస్ట్ చక్కెర అయినా
దో దో ఆయన చక్కెర లేదు మధుగారు, చక్కెర లేదులే.
చక్కెర చక్కెర ఆ చక్కెర అయినా
షుగర్ అయికలే
ఏ బాక్ షుగర్ బాక్ వద్దా?
లైట్గా. ఓకే వద్దు.
చాలు, ఏయ్
చక్కెర లేదు.
డికాషన్ డికాషన్ ఏడా? డికాషన్ ఉంది.
ఇదిగో నువ్వు పోయి.
ఆ చాలు.
చాలు చాలే చాలే.
లైట్ ఫార్మాలిటీ.
ఊరికే చాలే.
కాదు, ఆయన డబ్బులు తీసుకోడు, మీరు అవన్నీ పెడితే ఖర్చు అయిపోద్ది.
ఒకసారి టీ వస్తే మాత్రం వేద్దాం అనుకుంటున్నారు.
కాబట్టి
ఇప్పుడే వేసినట్టున్నాడు.
కల కలపడం కూడా వచ్చింది.
నువ్వు తిరగొట్టి ఎట్ట కొట్టాలి, అక్కడి నుంచి పైకి కొట్టాలి, ఇంకా పైకి లేపాలి అట్టే.
ఇప్పటికంతా ఏం లేదు.
సార్ బాగేశారా? సార్ బాగేశారా?
బాగుంది బాగుంది.
ఆంధ్రప్రదేశ్లో శాసనసభకి పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి. పదమూడవ తేదీన మే పదమూడవ తేదీన పోలింగ్ జరుగుతుంది. ఈ ఎన్నికల్లో తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్ నుండి ఇండియా కూటమి అభ్యర్థిగా పి మురళి గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కంకి కొడవలి. దానికి ఓట్లు వేసి అఖండ విజయం చేకూర్చాలని ఈ ప్రాంత ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే తిరుపతి పార్లమెంటుకి కాంగ్రెస్ అభ్యర్థి చింతామోహన్ గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు హస్తం. వారికి కూడా ఓటు వేసి పార్లమెంటుకు పంపే పంపాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఇండియా బ్లాక్ నుంచి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో ఒకటిగా అవగాహనకు వచ్చి పోటీ చేస్తున్నాయి. మరోవైపున ఈరోజు బీజేపీ, టీడీపీ, జనసేనలు కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అలాగే వైఎస్ఆర్పీ ఇంకో వైపున పోటీ చేస్తున్నాయి. ఈ మూడు పక్షాల్లో ఈరోజు రాష్ట్రానికి, దేశానికి ఏ పక్షం అవసరం అనేది మనం నిర్ణయించుకోవాలి.
ఇప్పుడు రాష్ట్రాన్ని వైఎస్ఆర్పీ పరిపాలన చేస్తుంది. అంతకుముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన చేసింది. ఈ పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత దేశంలోనూ అలాగే అన్ని చోట్ల మన రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. రాష్ట్ర విభజన ఒక అన్యాయం అయితే ఆ అన్యాయం తోడు ఈ పది సంవత్సరాలు ఈ రెండు పార్టీల పరిపాలన మన రాష్ట్రాన్ని ఎంతో వెనక్కి నెట్టేసింది. ఇది చాలదన్నట్టు ఈ రెండు పార్టీలు, ఈ రెండు కూటములు బీజేపీని భుజానికి ఎత్తుకొని మోసినాయి ఈ పది సంవత్సరాలు. దేశానికి బీజేపీ తీవ్ర అన్యాయం చేసింది. మోడీ ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసింది, గిరిజనులకు అన్యాయం చేసింది, కార్మికులకు అన్యాయం చేసింది, మహిళలకు అన్యాయం చేసింది, దళితులకు అన్యాయం చేసింది, అలాగే వ్యాపారస్తులకు కూడా అన్యాయం చేసింది. ఈరోజు జీఎస్టీ ప్రవేశపెట్టి చాలా అక్రమాలు చేసి చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ చాలా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తుంది మనకు తెలుసు. అలాగే రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా, దానికి చట్టం లేకుండా రైతుల్ని ఆందోళన చేసిన అణిచివేసింది. అలాగే గిరిజనులు ఫారెస్ట్ హక్కుల్ని వీటన్నింటినీ కాలురాస్తూ గిరిజనులకి తీవ్రమైన అన్యాయం చేసింది. దళితులకి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని మార్పులు చేస్తాం, రిజర్వేషన్ రద్దు చేస్తాం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ తొలగించి రిజర్వేషన్ ఆస్కారం లేకుండా చేస్తామని చెప్పేసి పద్ధతిలో ఈరోజు బీజేపీ ఇప్పటి వరకు వ్యవహరించింది, ఇప్పుడు వ్యవహరిస్తా ఉంది. మహిళల మీద అత్యాచారాలు, అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. మణిపూర్లో మహిళల మీద ఎంత దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రేపులు జరిగినాయో మనకు అందరికీ తెలుసు. దానికి బాధ్యత పూర్తిగా బీజేపీదే. ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన ఈరోజు దేశంలో జరుగుతుంటే వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా దాన్ని భుజాన్ని వేసుకుని పార్లమెంట్ లో ఏ చట్టం చేసినా చెయ్యెత్తి దానికి మద్దతు ఇచ్చింది. ఈరోజు రైతులకి మీటర్లు పెడతామని చెప్పుకుంటున్నారు. ఈ చిత్తూరు జిల్లాలో రైతులు మీటర్లు లేకపోతే, బోర్వెల్స్ లేకపోతే వ్యవసాయం కూడా జరగదు. దానికి మీటర్లు పెట్టి బోర్వెల్స్ కి ఈ రోజు వసూలు చేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్తుంది బీజేపీ. చెప్పింది, ఇప్పుడు నేను చేశానని చెప్తున్నారు. అంటే బీజేపీ కూర్చోమంటే కూర్చోవడం, లేవమంటే లేవడం, కాలు మొక్కమంటే మొక్కడం తప్ప ఈ వైఎస్ఆర్ జగన్ పార్టీకి కేమి సొంత వ్యక్తిత్వం కానీ సొంత ఆత్మగౌరవం కానీ లేని పార్టీ అయిపోయింది. అటువంటి పార్టీని మళ్ళీ మనం తెచ్చుకొని మన మీద పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని మరీ అధోగతి పాలు చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నాను. మనకు స్పెషల్ స్టేటస్ లేదు, కడప ఉక్కు ఫ్యాక్టరీ లేదు, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తా ఉంటున్నారు, అమరావతి రాజధాని లేదు, ఏది లేకుండా ఈరోజు బీజేపీ చేస్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి దానికి ఊడిగం చేస్తా ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా గత ముందు ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు కానీ బీజేపీని భుజాన్ని వేసుకుని మోస్తున్నారు. పైపెచ్చి ఇప్పుడు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఒక కూటమి కట్టినాయి. ఈరోజు దేశంలో ఎంత దుర్మార్గాలు జరుగుతున్నా నోరు మెదిపే పరిస్థితి ఈరోజు లేదు. ఈరోజు సిఐఏ ప్రవేశపెట్టింది. మరి చంద్రబాబు నాయుడు ముస్లిం ఓట్లు అడుగుతున్నారు. ఈరోజు పౌరసత్వ సవరణ చట్టం చేసిన దానికి అనుకూలం వ్యతిరేకం చెప్పలేని పరిస్థితిలో ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇక్కడ గట్టిగా అరుచుకుంటారు, నేను నువ్వు శత్రువులాగా ప్రవర్తిస్తారు వైఎస్ఆర్పీ తెలుగుదేశం. పార్లమెంట్ లో సీట్లలో కూర్చొని ఇద్దరు కలిసి చేతులు బీజేపీకి అనుకూలంగా ఇస్తున్నారు. అటువంటి మోసకారి పార్టీలు ఈరోజు అధికారంలోకి వస్తే చాలా ప్రమాదం జరుగుతుంది. అందుకని ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రవేశపెట్టిన రాజ్యాంగాన్ని వీటన్నిటిని కాపాడటానికి ఈరోజు ముందుకొచ్చి కృషి చేస్తున్నాయి. ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ బీజేపీ మిత్రులకి దడ పుట్టుకుంది, మేము ఓడిపోతామని చెప్పేసి భయం పుట్టుకుంది. అందుకని అవాకులు చవాకులు విపరిస్తున్నారు. కాబట్టి తిరుపతి ప్రజానీకం కూడా ఈ నిర్ణయంలో భాగం భాగం పంచుకోవాలి. ఇక్కడ సిపిఐ తరఫున పోటీ చేస్తున్న పి మురళికి ఓటు వేసి ఇండియా కూటమిని గెలిపించి దేశానికి రాష్ట్రానికి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్నారు. భక్తులందరూ వచ్చి నిలువు దోపిడీ ఇస్తారు భక్తి కో ముక్తి కోసం. ఈ రోజు ఇక్కడ గతంలో వైఎస్ఆర్ తెలుగుదేశం కానీ, ఇప్పుడు వైఎస్ఆర్పీ కానీ, అలాగే బీజేపీ కానీ ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామిని నిలువు దోపిడీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వెంకటేశ్వర స్వామికి ఏమీ ఇవ్వడం లేదు. ఇక్కడ డబ్బును ఎలా దుర్వినియోగం చేయాలి, ఎలా కైంకర్యం చేయాలి, వెంకటేశ్వర స్వామిని కూడా ఉపయోగించుకొని లాభాలు ఎలా చేసుకోవాలని చెప్పేసి ఇది తప్ప ఈ తిరుపతి ప్రజానీకానికి ఏమీ చేయలేదు. తిరుపతి ప్రజానీకానికి చేయాల్సింది ఈ తిరుపతి పట్టణం అంటే భక్తుల కోసం ఉన్న పట్టణం, భక్తుల సౌకర్యాల కోసం పట్టణం. ఈ రోజు భక్తులు ఇంత సౌకర్యంగా ఉన్నారు, దేవుని దగ్గరికి ఇంత లక్షల మంది వస్తున్నారంటే తిరుపతి పట్టణ ప్రజానీకం చేస్తున్న సేవ ఎంతో అమోఘం. కానీ ఈరోజు ఈ పాలక పార్టీలు ఈ తిరుపతి దేవస్థానంలో ఉండే డబ్బుని ఇక్కడ ప్రజానీకానికి ఖర్చు పెట్టడానికి, ఇక్కడ సౌకర్యాలు ఖర్చు పెట్టడానికి ఈరోజు వారు వినియోగించడానికి సిద్ధంగా లేరు. దురదృష్టం ఏంటంటే ఇక్కడ మురికి నీటి కాలువలు వీటన్నిటి శుభ్రం చేయడానికి కూడా తిరుపతి దేవస్థానం యొక్క డబ్బులు ఖర్చు పెట్టకూడదని చెప్పేసి బీజేపీ చెప్పింది. అంటే మనం శుభ్రంగా ఉంచుతాం, ఎందుకంటే భక్తుల కోసం. ఆ శుభ్రంగా ఉంచే వాళ్ళకి ఈ రోజు మనకి శుభ్రత కోసం మనకి డబ్బులు ఇవ్వని పరిస్థితి వచ్చింది. ఇటువంటి దుర్మార్గమైన విధానాలు జరిగిన ఈ పార్టీల్ని మనం అంగీకరించకూడదు అని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాము. అందుకనే ఇక్కడ సిపిఐ అభ్యర్థిని అసెంబ్లీకి, కాంగ్రెస్ అభ్యర్థిని పార్లమెంట్కి, ఒక చోట కంకి కొడవలికి, ఇంకో చోట హస్తం గుర్తుకు ఓట్లు వేసి గెలిపించి శాసనసభకి పార్లమెంట్కి పంపాలని, మన ప్రయోజనాలను రక్షించుకోవడానికి మనం ముందుకు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.
బీజేపీ మతోన్మాదం కార్పొరేట్ల కొమ్ము కాస్తా ఉంది. కార్పొరేట్లకు ఊడిగం చేసి కార్మికులు రైతాంగం యొక్క నోట్లో మట్టి కడతా ఉంది. అందుకని అందరూ కలిసి బీజేపీని ఎదుర్కోవాలి. మన రాజ్యాంగాన్ని కూడా మార్చడానికి అది ప్రయత్నం చేస్తుంది. హిందూ మతం అనేటువంటి పేరుతో క్రైస్తవులు, ముస్లింలు వీళ్ళ మీద యుద్ధం చేయడానికి అది సిద్ధమవుతుంది. కాబట్టి అందరూ ఏకమై బీజేపీని ఓడించాలని కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చాలా కాలంగా చెబుతూ వచ్చింది. చాలా మందికి అర్థం కాదా, బాబ్రీ మసీదును కూలగొట్టినప్పుడు ఈ దుర్మార్గం చూడని అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆ రోజు బెంగాల్లో కానీ, కేరళలో కానీ, త్రిపురలో కానీ ఒక్క మసీదు అంటే ఒక్క మసీదు మీద, ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర దౌర్జన్యం చేసేదానికి బీజేపీకి అవకాశం లేకుండా వ్యవహరించింది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. నేను మనవి చేస్తున్నా, ఈరోజు భారతదేశంలో ఈ ఏ బీజేపీ అయితే ఇంత దుర్మార్గాలు చేస్తుంది అని చెప్పేసి మేము చాలా కాలంగా చెప్తూ ఉంటామో, ఆ బీజేపీని ఎదుర్కోవడం కోసం ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు ఇండియా బ్లాక్ గా ఏర్పడ్డాయి. ఇదే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చాలా కాలంగా చెప్తా వచ్చింది, వామపక్షాలు చాలా కాలంగా చెప్తా వచ్చింది. ఈరోజు ఏకమైనా నరేంద్ర మోడీ నాలుగు వందల స్థానాల, మూడు వందల డెబ్బై బీజేపీకా, ఎన్డీఏకి నాలుగు వందల. అరిసి గీపెట్టుకున్న తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి లేపి నరేంద్ర మోడీ ఎంత జపం చేసినా మూడు వందల స్థానాలు రావు. ఏళ్ళు తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందే బీజేపీ. ఎగరడానికి పుట్టగతులు ఉండవు. రాబోయే రోజుల్లో అందరూ ఏకమవుతున్నారు, దీన్ని ప్రతిఘటిస్తారనేటువంటి ఎన్నికల్లో రుజువు అవుతా ఉంది. అందుకని మిత్రులారా, కమ్యూనిస్టులకి భవిష్యత్తు రాబోయే రోజుల్లో కమ్యూనిస్టులు, వామపక్షాలు, ఇతర అందరూ కలిసి లౌకిక రాజ్యాంగాన్ని, లౌకిక సామా సామాజిక న్యాయాన్ని, లౌకిక రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, మన స్వావలంబన్ని, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కాపాడుకునే దానికి కమ్యూనిస్టు మాత్రం ఇంతకుముందు మాట్లాడుతూ ఉంటే ఈ రోజు ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. మన రాష్ట్రంలో ఈ మొదటి స్టెప్ ప్రజాకాలం దగ్గరకు వచ్చింది వైఎస్ఆర్సీపీ. ఈ మొదటి స్టెప్ వైఎస్ఆర్సీపీ అరే వాళ్ళకి పైన పట్టుకుంటా తయారని చెప్పి ఏ తెలుగుదేశం తెలుగు కాక పులిలో సంఖ్యలు పెట్టుకొని వచ్చారట. చంద్రబాబు నాయుడు బీజేపీని సంఖ్యలు పెట్టుకొని వచ్చాడు. ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన అంతకుముందు ఐదు సంవత్సరాలు ఇద్దరు కలిసి భారతదేశంలో ఎక్కడ లేదు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు అన్ని అన్ని బీజేపీ కాళ్ళ ముందు పెట్టారు. అందువల్ల మన రాష్ట్రంలో ప్రజలు ఇండియా బ్లాక్ తరఫున ఉండేటువంటి రాజకీయ పార్టీలకు ఓట్లు వేయాలని చెప్పి ఈ తిరుపతి మహానగరంలో నేను మనవి చేస్తున్నా. ఈ అశోక నగరం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజానికానికి కమ్యూనిస్టులు లేకపోతే కాలనీ లేవు, కమ్యూనిస్టులు లేకపోతే ఓట్లు లేవు. కమ్యూనిస్టులు జైలు పోయి ఎన్నో పోరాటం చేసి అందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు సాధించారు. కమ్యూనిస్టులు లేకపోతే దేవస్థానంలో పనిచేసేటువంటి కార్మికులకి ఇంతమందికి ఇన్ని రకాలైనటువంటి హక్కు వస్తుండే కాదు. నిన్న కాక మొన్న మూడు వందల రోజులు పైగా సంవత్సరాలు పైగా దీక్షలు చేసి ఫారెస్ట్ కార్మికులు హక్కులు సాధించుకున్నారు. కమ్యూనిస్టుల యొక్క అవసరం కార్మిక వర్గానికి, రైతాంగానికి ఎలా అవసరం తిరుపతి మహానగరంలో రుజువు చేశారు. అందుకోసం ఎన్నికల్లో పోటీ అటు కాంగ్రెస్ ఇటు సిపిఐ అభ్యర్థులు గెలిపించి ఈ కర్తవ్యాన్ని ముందుకు తీసుకుపోతారని రాబోయే రోజుల్లో పోరాటం చేసేవారికి భవిష్యత్తు. అందుకని పోరాటాలు చేసే కమ్యూనిస్టులకి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి మనం చేస్తూ సెలవు. నమస్కారం అందరికీ.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశం ప్రమాదంలో పడిపోయింది. ఎన్నికలకు ముందు బీజేపీ ప్రభుత్వం యువతకి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. రెండు కోట్ల ఉద్యోగాలు కాదు కదా, వాళ్ళకు ఉన్నటువంటి కోట్లు కూడా విప్పదీయటం జరిగింది. వీళ్ళకి ఎవరైతే ఎదురు తిరిగి మాట్లాడతారో వాళ్ళపైన అంత కేసులు తిరిగి ఏదైనా కప్పం చెల్లిస్తే వాళ్ళని విడిచిపెట్టడం, వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం జరుగుతుంది. ఇవ్వని వాళ్ళని లోపల వేయడం జరుగుతుంది. చిన్న ఉదాహరణ, బాంబే ఎయిర్పోర్ట్ జీవీకే వాళ్ళది. వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ యొక్క ఎయిర్పోర్ట్ ని నిర్మిస్తే నిర్దాక్షిణ్యంగా జుట్టు పట్టుకొని ఆదానికి ఆ యొక్క ఎయిర్పోర్ట్ ని రాయించడం జరిగింది. కాదంటే వాళ్ళ కొడుకుని అతన్ని జైల్లో కూడా వేయడం జరిగింది, వాళ్ళ పైన కేసులు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రల్ బాండ్కు సంబంధించి ఎన్ని కంపెనీలు వాళ్ళకి కప్పం కట్టాయో మనకందరికి తెలిసిన విషయం. ఈ విధంగా ప్రతి ఒక్కరిని వాళ్ళు ఇబ్బందులకు గురి చేసి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలందరినీ ఇబ్బందులకు గురి చేస్తుంది. వాళ్ళు పైకేమో ప్రజలకు సహాయం చేసినట్టు కనపడుతూ నటిస్తూ అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసినారు. వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడు ఈ యొక్క కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చట్టం వల్ల ఎవరికైతే ఆస్తులు ఉన్నాయో వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే వాళ్ళకి జిరాక్స్ కాపీలు ఇవ్వటం, ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం. అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వ భూములన్నీ అయిపోయినాయి పూర్తిగా. ప్రైవేట్ వ్యక్తులు ఉన్నటువంటి భూముల పైన కన్నేసి ఆ భూములంతా కూడా లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. కాబట్టి కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని ఓడించాలని చెప్పి చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఎం సహకారంతో సిపిఐ అభ్యర్థిగా కమ్రేడ్ మురళి పోటీ చేస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, సిపిఎం రాష్ట్ర నాయకులు మాజీ రాజ్యసభ సభ్యులు మధు గారు, కాంగ్రెస్ నాయకులు గోపాల్ రెడ్డి గారు, సోదరి సోదరులారా, ఈరోజు ఎన్నికలంటే డబ్బు, ఎన్నికలంటే అభ్యర్థి ఎన్ని కోట్లు పెట్టుకుంటున్నాడు, ఎంత ఖర్చు పెట్టాడు అనేటువంటి తూకమేసి ఈరోజు ఎన్నికల్లో సీట్లు ఇచ్చేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎంత పంచుతాడు, పార్టీకి ఎంత ఇస్తాడు అనేటువంటిది గీట్రాయిగా ఉంది. కానీ ఈరోజు ఆ విధంగా కాకుండా మామూలు కార్మికుడిగా అనేక ప్రజా పోరాటాల్లో పాల్గొని తిరుపతిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు పోరాటాలు నిర్వహించి ప్రజల్లో మీలో ఒకటిగా మెలిగినటువంటి కామ్రేడ్ మురళిని పోటీ పోటీ చేయించడం జరుగుతూ ఉంది. ఈరోజు తిరుపతిలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో తిరుపతిలో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అనేక పోరాటాల ఫలితంగానే ఈరోజు తిరుపతి నగరం అభివృద్ధి చెందింది. ఉభయ కమ్యూనిస్టు పార్టీల పోరాటాల ఫలితంగానే ఈరోజు అనేక మంది సుందరయ్య నగర్తో పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వేలాది మందికి ఆశ్రయం కలిగింది, నీడనివ్వగలిగినాం. ఈరోజు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో జరిగిన పోరాటాల ఫలితంగానే వీధి వ్యాపారస్తులు కావచ్చు, లేకుంటే ఆటో కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఇతర చిన్న సన్నకారు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రక్షణ ఉందంటే, మామూలు ప్రజానీకానికి మహిళలకు లేకుంటే ఇతరులకు రక్షణ ఉందంటే అది ఉమ్మ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఈ పట్టణంలో చేసినటువంటి అనేక పోరాటాల ఫలితంగానే ఇది జరిగింది. ఒక దశలో వీధి వీధికి ఉన్నటువంటి రౌడీలందరినీ అణచివేసి ఒక ప్రజాస్వామ్య వాతావరణం ఈరోజు కలిగిందంటే కమ్యూనిస్ట్ పార్టీల పోరాటాల ఫలితంగానే ఇది జరిగింది. కాబట్టి ఈరోజు ఇన్ని అనేక రకాలైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ బలపరుస్తున్నటువంటి అభ్యర్థిగా మురళి ఈరోజు మీ ముందుకు ఓటొచ్చి అడుగుతున్నా అంటే ఇవే ఆయనకున్నటువంటి అర్హతలు. కానీ మిగతా అభ్యర్థులు చూస్తున్నాం ఈరోజు ఒక ఆయన నిన్నటిదాకా వైసీపీలో ఉన్నాడు, ఆ సీట్ రాలేదని చెప్పని ఇక్కడికి తెలుగుదేశం వాళ్ళ సీట్ ఇమ్మని అభ్యర్థిస్తే కాదని జనసేనకి ఇస్తే, జనసేన అయినా పర్వాలేదు నేను ఎమ్మెల్యే కావాల్సిందే అని చెప్పని ఇక్కడికి డబ్బు సంచులతో మూట కట్టుకొని వచ్చి ఇప్పటికి ఆయన వైసీపీనా లేకుంటే జనసేన తెలుగుదేశం తేల్చుకోలేని పరిస్థితుల్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఇంకో ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఆయన నిన్నటిదాకా వైసీపీ ఎమ్మెల్యే, తెల్లారి వైసీపీకి రాజీనామా, పదకొండు గంటలకు రాజీనామా చేస్తే పన్నెండు గంటలకు ఆయనకు బీజేపీ వాళ్ళు టికెట్ ఇచ్చేశారు. ఇది ఈ రోజున పరిస్థితి. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి ఏం అర్హతలు? ఆయన అర్హతలు ఏంటంటే వాళ్ళ ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఈయన కొడుకు వారసత్వ రాజకీయాలు, కొడుకు ఎమ్మెల్యే కావాలి, ఇది వాళ్ళకున్నటువంటి అర్హతలు. అంటే డబ్బుంటే వారసత్వంగా గతంలో పెద్దవాళ్ళు వాళ్ళ తల్లులు తండ్రులు తాతలు రాజకీయాల్లో ఉంటే ఇవే అర్హతలు కావచ్చు ఈరోజు పోటీ చేస్తున్నారు తప్ప మేము ఈ పట్టణానికి ఇది చేశాం, మేము ప్రజలకి ఇది చేశాం అని చెప్పి చెప్పుకోలేనటువంటి వాళ్ళు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేసి మీ ముందుకు వస్తున్నారు. అందువల్ల మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈరోజు ప్రజా పోరాటాలు బలపరచండి, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు బలపరచండి, ప్రజల కోసం రాత్రి మగుళ్ళు నిలబడి పనిచేసేటువంటి వాళ్ళను మీరు ఆదరిస్తే భవిష్యత్తులో ఈ పట్టణానికి ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సిపిఐ అభ్యర్థిని ఆదరించాలని చెప్పి ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సర్లే.
ఇంకో మైక్ పని చేస్తుందా?
విషయాలన్నీ చెప్పారు. ఈరోజు తిరుపతి పట్టణం టోటల్ గా అభివృద్ధి చెందిందని చెప్పి చెప్పుకున్నటువంటి వైసీపీ నాయకులు ఇక్కడ ఒక అర్ధ గంట సేపు నిలబడుకుంటే ఎంత స్మెల్ వస్తా ఉందో ఇక్కడ సుందరనగర్లోకి రమ్మని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఈవేళ తిరుపతి పట్టణం, తిరుపతి ఔటర్ రింగ్ రోడ్డులో తిరుపతి
అది
చెప్పి ఔటర్ రింగ్ రోడ్లు వేసినామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఈవేళ స్మార్ట్ సిటీ నిధులు వేల కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నిధులు తిరుపతికి వస్తే తిరుపతి టౌన్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య కావచ్చు, సైడ్ కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు, దోమల సమస్య కావచ్చు, వీటన్నిటికీ పరిష్కారం చేయమని చెప్పేసి అని ఈవేళ తిరుపతికి స్మార్ట్ సిటీ నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్మార్ట్ సిటీ నిధులు మొత్తం కూడా ఈ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ జాగాలన్నీ కూడా అవుట్కట్ లో ఉన్నాయి కాబట్టి ఈవేళ అవుటర్ రింగ్ రోడ్లో మేము రోడ్లు వేసినామని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నారు. ఈవేళ మేము అడుగుతా ఉన్నాం, C P I, C P M, Congress, Aam Aadmi party, V C K పార్టీగా ఇండియా కూటమిగా మేము అడుగుతా ఉన్నాం. తిరుపతి పట్టణంలో అనేకమైనటువంటి మేము ప్రచారం జరిగినటువంటి ప్రాంతాల్లో ఇప్పటికీ గులకరాలు రోడ్లు ఉన్నాయి, ఇప్పటికీ సైడ్ కాలువలు లేకుండా ఉన్నాయి, ఇప్పటికీ రోడ్లు లేకుండా ఉన్నాయి, డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉన్నది. మరి ఈ సమస్య అంతా కూడా ఎవరు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈవేళ కేంద్రంలో ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీకి తొత్తుగా తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ, బీజేపీ.